ఇక లగచర్ల ఘటనలో నిందితుడు సురేష్ కొడంగల్ కోర్టులో లొంగిపోయాడు. సంగారెడ్డి సెంట్రల్ జైలుకు లగచర్ల కేసులో ఏటుగా సురేష్ ఉన్నారు. సురేష్ తో పాటు మరో ఇద్దరిని అరెస్ట్ చేసి పోలీసులు జైలుకు తరలించారు. కొడంగల్ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షల అనంతరం సెంట్రల్ జైలుకు తరలించారు. ఈ నెల 11న వికారాబాద్ జిల్లా లగచర్లలో కలెక్టర్పై దాడి ఘటనలో సురేష్ ఏటుగా ఉన్నారు. దీంతో కొడంగల్ కోర్టులో సురేష్ లొంగిపోవడంతో మెజిస్ట్రేట్ 14 రోజుల రిమాండ్ను విధించారు.
ఖచ్చితంగా రైతుల పక్షాన మళ్ళీ వచ్చి ప్రశ్నిస్తా, రాకెట్ వేగంతో తిరిగి వస్తా. ఖచ్చితంగా రైతుల పక్షాన మళ్ళీ వచ్చి ప్రశ్నిస్తా, రాకెట్ వేగంతో తిరిగి వస్తా.
సంఖ్యలు వేస్తే ఖచ్చితంగా రైతుల పక్షాన మళ్ళీ వచ్చి ప్రశ్నిస్తా. రాకెట్
వికారాబాద్ జిల్లా లగచర్లలో ఫార్మా కంపెనీ ఏర్పాటుపై ప్రజాభిప్రాయ సేకరణ కోసం వికారాబాద్ జిల్లా కలెక్టర్ ఇతర రెవెన్యూ సిబ్బంది గ్రామానికి వెళ్లగా కలెక్టర్తో పాటు అధికారులపై స్థానికులు దాడికి పాల్పడ్డారు. అధికారుల వాహనాలను సైతం రాళ్లతో ధ్వంసం చేశారు. కలెక్టర్ అధికారులపై దాడి జరగడం స్టేట్ పాలిటిక్స్ లో సంచలనంగా మారింది.
రాకెట్ వేగంతో తిరిగి వస్తా.
సంఖ్యలు వేస్తే ఖచ్చితంగా రైతుల పక్షాన మళ్ళీ వచ్చి ప్రశ్నిస్తా. రాకెట్
కేటీఆర్ ఆదేశాల మేరకు పట్నం నరేందర్ రెడ్డి తన అనుచరుడు బోగమోని సురేష్ తో కలిసి అధికారులపై దాడికి ప్లాన్ చేశారని పోలీసులు తెలిపారు. ఇందులో భాగంగానే వ్యూహం ప్రకారం కలెక్టర్ ప్రతీక్ జైన్ ఇతర అధికారులను సురేష్ తప్పుదోవ పట్టించి లగచర్ల గ్రామానికి తీసుకెళ్లి వారిపై దాడి చేయించారని పోలీసులు తెలిపారు. ఈ క్రమంలో లగచర్ల దాడి కేసులో పట్నం నరేందర్ రెడ్డిని A1 నిందితుడిగా పేర్కొన్న పోలీసులు ఈ కేసులో సురేష్ ను A2 నిందితుడిగా చేర్చారు.
సంఖ్యలు వేస్తే ఖచ్చితంగా రైతుల పక్షాన మళ్ళీ వచ్చి ప్రశ్నిస్తా. రాకెట్ వేగంతో తిరిగి వస్తా.
ఈ ఘటన జరిగిన నాటి నుంచి సురేష్ పరారీలో ఉండగా అతడి కోసం పోలీసులు ముమ్మరంగా గాలించారు. వారం గడిచినా సురేష్ ఆచూకీ దొరకలేదు. ఈ నేపథ్యంలో నిందితుడు సురేష్ నేరుగా వచ్చి పోలీసుల ముందు లొంగిపోవడం గమనార్హం. ఈ కేసులో కీలకంగా ఉన్న సురేష్ సరెండర్ కావడంతో లగచర్ల దాడి ఘటనలో నెక్స్ట్ ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోనున్నాయనే దానిపై ఆసక్తి పెరిగింది. పోలీసులు ఆరోపిస్తున్నట్టుగా నిందితుడు సురేష్ బీఆర్ఎస్ పెద్దల పేర్లు చెబుతారా అనే దానిపై ఉత్కంఠ నెలకొంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. Suresh.
Right, good morning Amulya. ఇప్పటికే కూడా లగచర్ల అధికారుల దాడికి సంబంధించి అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెనుదుమారాన్ని లేపుతుంది. ఈ విషయానికి సంబంధించి గత వారం రోజులుగా పరారీలో ఉన్న ప్రధాన సూత్రధారి ఎవరైతే బోగమోని సురేష్ ఉన్నారో అతను నిన్న కొడంగల్ కోర్టులో లొంగిపోయినట్టు కూడా తెలుస్తుంది. ఆయన లొంగిపోయిన తర్వాత కొడంగల్ కోర్టు అతనికి దాదాపుగా 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ అయితే విధించింది. అక్కడి నుంచి నేరుగా సంగారెడ్డి జైలుకి అయితే తరలించారు. బోగమోని సురేష్ లగచర్ల దాడికి సంబంధించిన ఘటనలో A2 నిందితుడిగా అతను ఉన్నాడు. A1 గా కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి ఉన్నారు. వీరందరినీ కూడా ఇప్పటికే 14 రోజుల రిమాండ్ కోసం ఇప్పటికే సంగారెడ్డి జైల్లో దాదాపుగా 29, 31 మందిని అయితే ఇప్పటి వరకు ఈ లగచర్ల దాడికి సంబంధించిన ఘటనలో పోలీసులు అయితే అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే బోగమోని సురేష్, పట్నం నరేందర్ రెడ్డి వీళ్ళంతా కూడా ఇటు కేటీఆర్ ఆదేశాలతో పట్నం నరేందర్ రెడ్డి బోగమోని సురేష్ కు సూచించారు. గ్రామస్తులంతా పురమాయించి ఆ గ్రామానికి సంబంధించి అధికారులపై దాడికి జరిగే విధంగా కూడా 2-3 రోజుల నుంచి కూడా వీళ్ళంతా ఒక పథకం ప్రకారం ఇదంతా చేశారంటూ కూడా ఇప్పటికే ప్రాథమిక నిర్ధారణకు వచ్చిన పోలీసులు ఇప్పుడు బోగమోని సురేష్ దొరికిన తర్వాత అసలు ప్రధాన సూత్రధారిగా ఉన్న బోగమోని సురేష్ దొరికాడు కాబట్టి అసలు ఏం చెప్తాడు, ఇదంతా బీఆర్ఎస్ పార్టీ చేస్తుందా, పార్టీకి సంబంధించిన కీలక నేతలు ఎవరెవరున్నారు దీన్ని వెనకిలా, తర్వాత అతని కాల్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా తీస్తే తెలిసే ప్రయత్నం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే జ్యుడిషియల్ రిమాండ్ కు తరలించే ముందే కోర్టులో పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ బోగమోని సురేష్ ను 2 రోజులు కస్టడీకి అడిగిన నేపథ్యంలో కోర్టు మాత్రం అంగీకరించినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ దీనికి సంబంధించి రేపు లేదా ఎల్లుండి కస్టడీకి ఇచ్చే అవకాశం కూడా కనిపిస్తున్నట్టుంది. ఈ బోగమోని సురేష్ కు సంబంధించి ఇతను ఇప్పుడు ఎంక్వైరీ చేస్తే ఏం బయటికి వస్తుంది, అసలు ఈ బీఆర్ఎస్ నాయకులు ఉన్నారా, తను ఉద్దేశపూర్వకంగా చేశాడా, పట్నం నరేందర్ రెడ్డి చేయించాడా, లేకపోతే ఇంకెవరైనా చేయించారా, దీని వెనకాల ఇంకెవరైనా ఉన్నారా అనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తారు. ఈ దర్యాప్తులో ఏం బయటికి వస్తుంది, లగచర్లకు సంబంధించి ఇంకా ఏమవుతుందనే ఉత్కంఠ మాత్రం అక్కడున్న గ్రామస్తులు ఇటు తెలంగాణ వ్యాప్తంగా కూడా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికైతే కూడా వారం రోజుల నుండి పరారీలో ఉన్న బోగమోని సురేష్ ఒక్కసారిగా అతడికతడే కోర్టులో లొంగిపోవడం పట్ల మొత్తం ఒక చర్చనీయాంశంగా అయితే మారింది. అసలు నెక్స్ట్ ఏమవుతుందనే పరిస్థితి అందరిలోనూ నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. అమూల్య,
రైట్ సాగర్, ఇప్పుడు మనం చూసినట్టయితే ఒక వారం రోజుల పాటు, గడిచిన వారం రోజుల పాటు సురేష్ ఆచూకీ కోసం పోలీసులు గాలించారు. అయినప్పటికీ ఆచూకీ దొరకలేదు. బట్ ఇప్పుడు సురేష్ నిందితుడు సురేష్ తనంతట తానే స్వయంగా వచ్చి పోలీసులకు లొంగిపోవడాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? అంటే ఇది ఒక వ్యూహం అనుకోవచ్చా?
ఏదైతే బోగమోని సురేష్ కు సంబంధించి కూడా వారం రోజులుగా దొరకకపోవడంతో ఇటు పోలీసులంతా కూడా ఒక 4 బృందాలను ఏర్పాటు చేసి గాలింపు చర్యలను కూడా చేపట్టాడు. కానీ అతడు దొరకకపోవడాన్ని చూస్తుంటే అతడు ఆ చుట్టుపక్కలే ఎక్కడో దాక్కొని ఉన్నట్టుగా కూడా, అతను ఫోన్ వాడకుండా దాక్కొని ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇదంతా కూడా ఒక పథకం ప్రకారమే, అంటే ఏదైతే ఈ ఘటన జరిగాక ముందు నుంచి వీళ్ళు ఒక పథకం ప్రకారమే ఇదంతా చేస్తున్నట్టుగా కూడా దీంట్లో అనుమానాలు అయితే రేకెత్తిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా బోగమోని సురేష్ వారం రోజుల తర్వాత అసలు కోర్టుకు వచ్చేటప్పుడు ఆ పరిసర ప్రాంతాల్లో ఎవరు చూడలేదా, పోలీసులు మిగతా వాళ్ళు ఎవరు గాలింపు చర్యలు చేస్తున్నప్పటికీ కొడంగల్ ప్రాంతానికి వచ్చినప్పుడు పోలీసులు చూడలేదా అనే ఒక అనుమానం కూడా అక్కడున్న ప్రజల్లో అయితే రేకెత్తిస్తున్న పరిస్థితి. మొత్తానికైతే కొడంగల్ కోర్టుకు వచ్చిన తర్వాత అతన్ని అయితే రిమాండ్ తరలించారు. అతనితో పాటు మరో ఇద్దరిని కూడా రిమాండ్ తరలించినట్టుగా కూడా తెలుస్తుంది. బోగమోని సురేష్ కు వీళ్ళిద్దరు కూడా సహకరించినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ లఘుచర్లకు సంబంధించి ఇప్పటికే 31 మందిని అయితే పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ తరలించారు. 14 రోజుల పాటు వీళ్ళంతా కూడా ఇప్పుడు సంగారెడ్డి జైల్లో కూడా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఈ ఎవరైతే బోగమోని సురేష్ మిగతా ఇద్దరిని కస్టడీ కోరి వీళ్ళని విచారణ చేయాలంటూ కూడా పోలీసులు కోర్టుకు విన్నవించుకున్నారు. కోర్టు కూడా వీళ్ళను అనుమతించినట్టుగా కూడా తెలుస్తుంది. రేపు ఎల్లుండో అనుమతించే పరిస్థితి కూడా కనిపిస్తుంది. మొత్తానికైతే బోగమోని సురేష్ చేయడం పట్ల ఏదైతే లఘుచర్లకు సంబంధించి పురమాయించడం, అధికారులపై దాడికి సంబంధించి ఇదంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా గత కొన్ని రోజులుగా ఒక చర్చనీయాంశంగా మారింది. ఓవైపు కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా రాజకీయ కుట్రతోనే బీఆర్ఎస్ పార్టీ చేసింది, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే చేయించారంటూ కూడా ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో ప్రాథమికంగా కూడా పోలీసులు ఒక అంచనా కూడా అదే విధంగా వచ్చాయి. ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పట్నం నరేందర్ రెడ్డి ఉన్నారో, ఈ బోగమోని సురేష్ ఇద్దరు కూడా, బోగమోని సురేష్ ప్రధాన అనుచరుడిగా పట్నం నరేందర్ రెడ్డికి ఉన్నారు.
Right
పట్నం నరేందర్ రెడ్డితో ఆ వారం 10 రోజుల్లో ఏదైతే ఘటన జరిగే ముందు నుండి కూడా ఆ వారం 10 రోజుల్లో 80 సార్లకు పైగా కూడా పట్నం నరేందర్ రెడ్డితో మాట్లాడినట్టుగా కూడా ఒక అంచనాకైతే వచ్చారు. ఇప్పుడు బోగమోని సురేష్ దొరికాడు కాబట్టి బోగమోని సురేష్ ను విచారిస్తే అసలు ఏమైంది, ఎందుకు ఇలా చేయాల్సి వచ్చిందనే మొత్తంకి సంబంధించి కూడా ఒక బయటికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా బోగమోని సురేష్ కు సంబంధించి కూడా 7 ఎకరాల పొలం ఉన్నప్పటికీ ఆ పొలం అయితే ఏదైతే ఫార్మాకు సంబంధించిన కంపెనీ వస్తుందో ఆ కంపెనీలో పోవడం లేదంటూ కూడా పోలీసులు ఒక అంచనాకు వచ్చారు. అక్కడున్న గ్రామస్తులంతా కూడా ఇప్పుడు చెప్తున్న పరిస్థితి, బోగమోని సురేష్ పొలం ఇందులో లేదు, అతనిది pharma కంపెనీకి వెళ్ళట్లేదు, పక్కన ఉంది 7 ఎకరాలు అంటూ కూడా చెప్తున్నారు.
right
అయినా కూడా ఇదంతా ఎందుకు చేయాల్సి వచ్చింది, అధికారుల దాడికి సంబంధించి కూడా దీని వెనుకలున్న పన్నాగం ఏంటనే కోణంలో కూడా ఇటు పోలీసులు అయితే విచారణ జరుపుతారు. మొత్తానికి అనుమతిని అయితే తీసుకున్నారు. అనుమతికి సంబంధించి కూడా అతని విచారణ చేపడితే మరికొన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
right
అమూల్య.
right, thanks for the update Sagar.